నమస్తే Murali Shakti ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మిరాయి అనే సినిమా విడుదలైంది. tejsajja manchu Manoj నటించిన ఈ సినిమా karthik ghattamaneni director. ఈ karthik ghattamaneni director తీసిన ఈ సినిమా ఈరోజే విడుదలవటంతో ఎంతో ఆసక్తిగా ప్రేక్షకుల్లో ఉంది. ట్రైలర్ రిలీజ్ తర్వాత ఎంతో ఇంట్రెస్ట్గా ఉంది. అయితే ఈ కథాపరంగా చెప్పాలంటే ఒక మిరాయి అనే శ్రీరాముడు కాలం నాటి ఒక ఆయుధాన్ని హిమాలయాల్లో ఉంచుతారనమాట. దాని పేరే మిరాయి. అసలు ఈ కళింగ యుద్ధంలో అశోక చక్రవర్తి పాలించినప్పుడు రక్తపాతం సామ్రాజ్య కాంక్షతో ఎంతోమందిని చంపేసి సామ్రాజ్యాలను అధిపతిగా ఉన్నప్పుడు ఈ రక్తపాతాన్ని చూసి అతను చలించిపోతాడు. ఇంతమంది చనిపోయి దీనికోసమా నేను సామ్రాజ్యాన్ని అందుకుంటున్నానని ఒక విరక్తి భావం కలిగేసి నైరాశ్యంతో తనలోనున్న శక్తులు ఉన్నాయి కాబట్టి దైవశక్తులు, దానివల్ల ఎలా చేయగలిగాను, అది లేకపోతే మంచి పనులు చేస్తానని ఆ శక్తులన్నింటినీ ఒక 8 9 గ్రంథాలు నిక్షిప్తం చేస్తాడు. ఆ ఒక 8 గ్రంథాలని ఒక్కొక్క సంరక్షణ దగ్గరగా ఆపి దానికి ఇచ్చేస్తుంటారు అనమాట. అందులో 9వ గ్రంథాన్ని చాలా జాగ్రత్తగా రక్షించే బాధ్యతని అగస్త్యముని ఉన్న హిమాలయాల్లో అతనికి అప్పచెప్తారు. అతను నేపాల్లో ఉన్న సాధువుగా ఉన్నటువంటి శ్రేయాశరణ సంరక్షణ దగ్గర ఉంచుతారనమాట. అసలు ఈ శ్రేయాశరణ సాధువు ఏంటి? ఆమెకు పుట్టిన పిల్లవాడే ఒక యోధుడుగా వేదగా మారి ఈ లోకాన్ని నాశనం చేసేందుకు ఇటువంటి గ్రంథాలను తస్కరించి లోకాలను నాశనం చేసేవాడిని ఈ మిరాయితో సాధించగల ఏకైక పుత్రుడు నీ కుమారుడే అని చెప్తుండో ఆమె కొడుకుని త్యాగం చేసి పుట్టగానే సాధువులకు అప్పచెప్పి అతను ఇలాగా వెళ్ళిపోతుంటే అసలు ఈ మిరాయి కథాగమనంలో చాలా ఆసక్తిగా ఉంది. అసలు ఇదేంటి, మనం ఇలాంటి రామాయణ ఇతిహాసాల్లో అసలు స్టార్టింగ్లోనే రామాయణ ఇతిహాసాలు అంటే ఏంటి, ఇతిహాసం అంటే ఇది ఇలా జరిగిందని చెప్పడం. రామాయణాలు మహాభారతం చదివితే మనలోని ఎన్నో సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయనేది ఇందులో ప్రభాస్ వాయిస్ ఓవర్ చేత చెప్పించడం చాలా హెల్ప్ అయింది. ఆ తర్వాత కథాగమనం, కథ కలవడం, ఇవన్నీ రకరకాల నేపాల్, థాయిలాండ్ ఇలా చాలా చాలా ప్లేసులు చూపిస్తే అద్భుతమైన హిమాలయాలు, వీటన్నిటిని ఇందులో యాక్షన్ ఎపిసోడ్స్. దీన్ని నిర్మాత విశ్వప్రసాద్ అద్భుతంగా తన గ్రాఫిక్స్, తన ఉన్న టెక్నాలజీ, మన పీపుల్స్ మీడియా అనే టెక్ అనేది ఒక ఉన్న ఎక్కడో విదేశాల్లో కాకుండా ఇక్కడ డిఏ వర్క్ కూడా చేసి అద్భుతంగా దీన్ని చూపించగలిగాడు. ఇది ఎలా ఉందంటే గతంలో మన రాజమౌళి బాహుబలి, ఆర్ఆర్ సినిమా చూసి విదేశాల్లో ఎలా ఎఫెక్ట్గా ఉంటుందో ఈ పోరాట సన్నివేశాలు కానీ, సీజీ వర్క్ కానీ, పక్షి ఆకారం జటాయు అనే పక్షి కానీ, హిమాలయాలు ఎపిసోడ్స్ చాలా బాగున్నాయి. తెలుగు వారైనా ఈ సినిమా చూసి కథాగమనంలో బోరు కట్టకుండా ఇది హాలీవుడ్ స్థాయిలో ఉన్నట్లుగా చాలా అద్భుతంగా తీశారు. మంచు మనోజ్ ఈ సినిమాకి చాలా ప్లస్. ఈ మంచు మనోజ్ ధీటుగా తన తాంత్రిక విద్యలు నేర్చుకున్న వ్యక్తిగా కథాగమనంలో ఎక్కడ బోరు కొట్టకుండా అంతా దర్శకుడు నడిపాడు. ఈ మంచు మనోజ్ పాత్ర చాలా కాలం తర్వాత అతను హైలైట్ చేశాడు. ఇలాంటి సినిమాకి ఇతను ఎక్కడో బాలీవుడ్ నుంచి ఇతర దేశాల నుంచి విలన్స్ కాకుండా మన దగ్గర ఉన్నాడనే ఒక క్రియేట్ చేశాడు మంచు మనోజ్. బహుశా రాజమౌళి ఇలాంటి వాళ్ళు చూస్తే కూడా ఈయన్ని తీసుకునే ఛాన్స్ ఉండొచ్చు. ఇలాగ అన్ని ప్రతి పాత్రలు తేజ సజ్జ అయితే హనుమాన్ తర్వాత ఉన్న అటువంటి ఎఫెక్టే పెట్టుకుని శక్తులు అమాయకత్వం, అందులో ఉన్న శక్తులను కూలగడుక్కోవడం, ఇలా రకరకాల జగపతి బాబు, అభినవ్ ఇలా చాలామంది నటించారు. ఏది ఏమైనా ఒక ఇప్పుడు జనరేషన్ కూడా ఇలాంటి సినిమాలు తీస్తే చూడగలరు. అద్భుతమైన వాళ్ళు ఏ టెక్నాలజీ పరంగా బాగా డెవలప్ అయ్యారు కాబట్టి ఇలాగ అద్భుతంగా ఒక సినిమాని తీశాడు, తీస్తే దర్శకుడు చూడగలడు అనే ఒక సినిమా మిరాయిగా ఉంటుంది. ఇది ప్రతి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చూడదగ్గ సినిమా. ఎటువంటి ఇందులో ఒక పాట లేదు, సీరియస్ కథాగమనం, డైలాగులు, అంత action episode, visual wonder, train episode చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్నీ కలగలిపిన ఒక తెలుగు సినిమా, భారీ సినిమా, మంచి సినిమా అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.